హలో అండి, ఇక మేమైతే కంది చేను కంది పంట వేసామని చెప్పాను కదండి. ఇక మొక్కలు వచ్చింది కూడా చూపించాను కదా. ఇప్పుడైతే పూతకి వచ్చిందనమాట. ఇక కంది చేను ఎలా ఉంది ఏంటని చూద్దామని అయితే వచ్చామండి. ఇక్కడ మా పూర్విక్ ఏమేం చేశాడు ఏంటి, కందికాయలు ఎంతవరకు వచ్చాయి, ఇంకా ఎంత టైం పడుతుంది అనేది అయితే ఈ వీడియోలో అయితే నేను చూపిస్తానన్నమాట. అండ్ ఇక్కడ ఇంకా స్టార్ట్ అవుతున్నాం అనమాట ఇక మా కంది చేలోకి వెళ్ళడానికి. అండ్ ఇది వచ్చేసి ఇప్పుడు 2 ఎకరాల పొలం అయితే నేను చూపిస్తున్నాను అనమాట. అండ్ అది ఇదిగోండి, ఇప్పుడు మా అమ్మ నించుంది కదా, మా అమ్మకు రైట్ సైడ్ ఉందన్నమాట మా పొలం అయితే. అదిగోండి పూత కనిపిస్తుంది కదండి, అదే అనమాట. ఇక పూత అయితే బాగా వచ్చిందండి. ఇక కందికాయలు రావడమే అనమాట ఆ పూత తరువాత. ఇప్పటికే కొంచెం కందికాయలు అయితే వచ్చాయి, కానీ అవన్నీ బాగా ముదరాలన్నమాట. అంటే లోపల గింజ అనేది చాలా చిన్నగా ఉంది, ఎందుకంటే ఇప్పుడే వస్తున్నాయన్నమాట కందికాయలు. అందుకోసం అని చెప్పేసి ఇంకా కరెక్ట్గా ఒక నెల టైం పడుతుందంట అవన్నీ ముదరడానికి. ఇంకా ఒక నెల 2 నెలల్లో కంది పంట అయితే మా చేతికైతే వస్తుందండి. ఇంకా ఒకసారి వాటర్ అయితే పెట్టాలంట. మొన్ననే జస్ట్ ఒక 2 డేస్ బ్యాక్ వాటర్ అనేది పెట్టించాము, కానీ ఇంకా సరిపోదంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయి అని చెప్పేసి. అదిగోండి కందికాయలు చూస్తున్నారు కదా, కందికాయలు అయితే వచ్చాయన్నమాట. ఇక మాకైతే చాలా సంతోషంగా ఉందన్నమాట. అంటే పంట బాగానే ఉంది కాబట్టి, పూత కూడా బాగా ఉంది కాబట్టి ఇక పంట కూడా బాగానే వస్తుంది అని చెప్పి అనుకుంటున్నాము. కానీ దానికి తగ్గట్టుగా వాటర్ అయితే పెట్టించాలి. ఇక ఇంకొక తడి 2 తడులు పడతాయి అని చెప్పి అంటున్నారనమాట మా అమ్మ అయితే చూసి. అండ్ ఇంకెప్పుడు అదిగోండి కందికాయలు అసలు ఎలా ఉంటాయి అని చెప్పేసి నేనైతే ఒకటి తీసుకుని చూశానమాట. చాలా చిన్నగా ఉన్నాయన్నమాట విత్తనాలు, ఎందుకంటే ఇప్పుడే కదా వస్తున్నాయి ఆ కందికాయలు, అందుకే అనమాట ఇంకా బాగా ముద్రాలంట. ఇక్కడ చూస్తున్నారా మా సార్ అనమాట. ఇక మా పూర్విక్ సారు చూస్తున్నారు కదండి పొలంలో ఎంత ఫాస్ట్గా నడుస్తున్నాడండి అసలు. ఇంకా అసలు కాసేపు నడుస్తాడు, కాసేపు ఏమో ఆ మట్టిని తీసుకొని మీద పోసుకుంటాడు, అదే తల మీద పోసేస్తాడు, పోసుకుంటున్నాడు. ఎంత నడిచినా సేపు ఫాస్ట్గా నడుస్తాడు, వెంటనే కూర్చుని ఇంకా మట్టితో ఆడుకోవాలి అంటాడనమాట. అలా చాలా టైం తీసుకున్నాడు అనమాట ఆ 2 ఎకరాల పొలం పొడవు నడవడానికి. వాడైతే మాత్రం మా తాపకి కదులు కదులు అని చెప్తూనే ఉన్నాను, అయినా కూడా ఆగుతూనే ఉన్నాడండి అసలు మా పూర్వీకైతే.
త్వరగా వెళ్ళాలి, అమ్మమ్మ దగ్గరికి వెళ్ళాలి. ఉరుకు ఉరుకు ఉరుకు, పద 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 పద. ఉర్వి, అగో అమ్మమ్మ చూడే ఆడికి పోయింది, మనం ఇంకా ఈడే ఉన్నాం, తొందరగా బా.
ఏంది ఏంది నువ్వు చేసే పని? దా పూర్వికు మాట చేయకూడదు తల్లి, దమ్ము. పూర్వి చూడండి, మా అబ్బాయి ఇక్కడ దాకైతే నడిచొచ్చాడనమాట. అమ్మమ్మ అక్కడ ఉందిరా, అదిగో ఇంకోటి ఉంది, మంది మంది ఇంకో చేరుంది, అక్కడికి వెళ్ళింది అమ్మమ్మ. పూర్వి నాన్న పద పద పద. మా చేను పక్కనే అనమాట, మిరప చేను. సో బాగా వచ్చినాయి అనమాట కాయలు. అమ్మమ్మ ఇదిగోండి, ఇది మొత్తం 2 ఎకరాలు కదా, చాలా పొడవు ఉందన్నమాట అసలు. అక్కడి నుంచి మా పూర్వికే నడుచుకుంటూ వచ్చాడు, ఇక్కడ దాకా వచ్చాడు. మేము 1 ఎకరం దాకా వచ్చినట్టున్నాము, ఇంకా 1 ఎకరం నడవాల్సింది. పద పూర్విక్, నడుమా. అబ్బో ఎంత దూరం వచ్చామో మనం, అక్కడి నుంచి వచ్చాము కదా, ఇక్కడ దాకా వచ్చి ఇంకా ఇలా. అమ్మమ్మ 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 అటు వెళ్ళింది. అమ్మమ్మ ఏంటి అక్కడ కోస్తున్నట్టుంది కందికాయలరా, కనిపించట్లేదు అమ్మమ్మ. అమ్మమ్మ ఎక్కడుందో చూసేద్దాం పదా. ఆడన్నా సరే వస్తున్నాం. ఇదిగ్గో ఇంకో కంది చేను మందే, ఇది కూడా. ఇదిగ్గో పురునానా, ఇది కూడా మందే. దీంట్లోకి వెళ్దారా? దీంట్లో వచ్చాయా కందికాయలు? దీంట్లో కందికాయలు వచ్చాయా? కందికాయలు దీనికి ఏంటి? వచ్చాయి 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 వచ్చాయి. దిగ్గు కందికాయ అదిగోరోయ్, వచ్చాయి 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 వచ్చాయి. అమ్మయ్యా అమ్మయ్యా అమ్మయ్యా, అదిగ్గో అది ఆ కంది చేను. ఇంకా ఈ కంది చేను కూడా మందే. అమ్మా
ఇంకా ఇదండి అలా మా పూర్వికైతే ఇక నడిచాడనమాట. కాస్త 1 ఎకరం దారి వరకు నడిచాడు. ఆ తర్వాత ఇంకా ఎత్తుకోవాల్సి వచ్చింది అనమాట. అక్కడ నుంచి ల్యాండ్ అనేది ఈవెన్గా లేదనమాట, నడవలేదులే అని చెప్పేసి ఎత్తుకున్నాను. ఇక అయితే మా పొలంలోనే అటు చివర ఆవులైతే మేస్తున్నాయి అని చెప్పేసి ఇక మా అమ్మ వెళ్ళి వాటిని తరిమేసింది అనమాట.
అవి వచ్చేసి వేరే వాళ్ళవి, అలా పెట్టుకుంటారా అని చెప్పి చెప్తుందనమాట మా అమ్మ. అంటే అందుకే అప్పుడప్పుడు వచ్చి చూసిపోవాలి అని చెప్పి చెప్తుందనమాట మా అమ్మ. అండ్ అలాగే వాటర్ కూడా పెట్టాలి, ఇంకా 2 తళ్ళు పడతాయి ఈ 2 ఎకరాల చేనుకి. అలాగే ఆ ఎకరం 30 సెంట్లకు మాత్రం ఒక తడి పెడితే సరిపోతుందని చెప్పి చెప్తుంది అనమాట. అండ్ ఇక్కడైతే ఇది దోసకాయ చెట్టు అంటే అలా వచ్చిందో ఏంటో అని చెప్పేసి అనుకుంటున్నాము. ఆ తర్వాత ఇక్కడ వినండి మీరు.
చిన్నప్పుడు తినేవాళ్ళ మీరు?
మేము తినేవాళ్ళం.
ఆ?
మేము తినేవాళ్ళం.
అవునా?
బాగా ఎర్రగా అయ్యి పండిద్ది, తీయగా ఉంటాయి, నూకలు ఉండవు.
తీయగా ఉంటాయా? అంటే ఏంది, ఎట్ట ముడుస్తాయి?
ఇగోనే కాయలు ఇగో.
కాదమ్మా, ఇది దీనికంటూ ఒక చెట్టు ప్రత్యేకత ఏం లేదా?
అదిగో. అదిగో ఇదిగో చెట్టు మురిసిందిగా.
పేరు ఏముండదా అంటున్నా.
అవి
శంకు ఆమా కాదు మా, శంకు పూలు ఏవో ఉంటాయమా?
ఆహా, అవి వేరు, అదిగో శంకు పూలు అయ్యి.
ఆ, శంకు పూల చెట్టేగా ఇది.
ఇది కాదు, అది ఆ చెట్టు వేరు, అదిగో పూల చెట్టు వేరుంది. ఈ కాయలు బుడ్డ బుడ్డ బొరకాయలు, బుడ్డ చెనక్కాయలు అంటారు.
అవునవును, పూల చెట్టు ఏమో అది. ఇట్నా?
బుడ్డ చెనక్కాయలు అంటారు.
బుడ్డ చెనక్కాయలంటారా? ఆహా.
మేము చిన్నప్పుడు అంత తిన్నాము.
ఆహా. ఇంకా పండుతాయా అయ్యే?
ఎర్రగా పండి తయ్యి రాలుతాయి, ఏరుకొని తింటవి.
సరే.
ఇప్పుడు ఇదిగో దీంట్లో కాయ ఉంది.
ఏది?
ఇదే పెద్దది.
అవును నిజమే. ఆ కాయన తినేది, దాని లోపల కాయ తినేది.
మరి ఇది కాదు, ఇదే.
ఎర్రగా పైన అయిద్దా?
అయ్యి కాయలు.
అదే ఉన్నాయిలే.
అవి ఇంకా పండుతాయి.
అయితే ఈ చెట్టుకు వచ్చాయి అంతేగామా? ఈ చెట్టు
మా పాకుడికి వస్తాయి.
ఇక ఆ చెట్టు కాయలైతే మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు తినేవాళ్ళంట. ఇక అవి మా అమ్మ అయితే చూపిస్తుందండి. అండ్ ఒకటి పండిన కాయ నాకు కూడా ఇచ్చిందనమాట, తిని చూడమని. టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. ఇంకా ఇక్కడితో మా పొలం చూడడం ఈవినింగ్ 6 దాటిందనమాట అప్పటికే. ఈ వీడియో నచ్చితే.